గత ఇరవై సంవత్సరాలుగా కోమాలో ఉన్న సౌదీ యువరాజు ఆల్ వలీద్ బిన్ ఖలీద్ కన్నుమూశారు. సౌదీ యువరాజు మృత్యువార్తను గ్లోబల్ ఇమామ్స్ కౌన్సిల్ ధృవీకరించింది. చావుతో సుదీర్ఘ పోరాటం తర్వాత సౌదీ యువరాజు చనిపోయారని గ్లోబల్ ఇమామ్స్ కౌన్సిల్ వెల్లడించింది. అయితే సౌదీ యువరాజు స్లీపింగ్ ప్రిన్స్గా ఆయన అందరికీ సుపరిచితుడమే.
కోమా ఇది అందరికీ తెలిసిన పదమే. కోమా అంటే అచేతనంగా మంచం మీద పడి ఉండటం. తీవ్రమైన అనారోగ్యానికి గురైన తర్వాత వచ్చే స్టేజ్ ఇది. అయితే కేవలం కొంతమంది మాత్రమే ఇలా కోమాలోకి వెళ్తారు. కొన్ని రోజులో లేకపోతే కొన్ని నెలలో కోమాలో ఉంటారు. అయితే ఇరవై సంవత్సరాల పాటు కోమాలో ఉండటం అనే మాటను సహజంగా ఎవ్వరూ విని ఉండరు. సౌదీ యువరాజు అల్ వలీద్ బిన్ ఖలీద్ ఇరవై సంవత్సరాల నుంచి కోమాలో ఉన్నారు. అంటే ఇరవై ఏళ్లపాటు అలాగే మంచం మీద అచేతనంగా పడి ఉన్నారన్నమాట. ఈ కారణంతోనే ఆయనకు స్లీపింగ్ ప్రిన్స్ అనే పేరు కూడా వచ్చింది. కాగా మృత్యువుతో ఇరవై సంవత్సరాల పోరాటం తర్వాత అల్ వలీద్ బిన్ ఖలీద్ చనిపోయారు. స్లీపింగ్ ప్రిన్స్ మరణ వార్తను గ్లోబల్ ఇమామ్స్ కౌన్సిల్ ధృవీకరించింది. చావుతో సుదీర్ఘ పోరాటం తర్వాత సౌదీ యువరాజు చనిపోయారని గ్లోబల్ ఇమామ్స్ కౌన్సిల్ వెల్లడించింది. అంతేకాదు, ఈ విషాదం నుంచి సౌదీ రాజకుటుంబం త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నట్లు గ్లోబల్ ఇమామ్స్ కౌన్సిల్ వెల్లడించింది. సౌదీ యువరాజు అల్ వలీద్ బిన్ ఖలీద్ పంతొమ్మిది వందల తొంభై ఏప్రిల్ నెలలో జన్మించారు. ఉన్నత చదువుల కోసం బ్రిటన్ వెళ్లారు. అక్కడి మిలిటరీ కాలేజీలో చేరారు. ఇదిలా ఉంటే రెండు వేల ఐదులో ఆయన ప్రయాణిస్తోన్న కారు తీవ్ర ప్రమాదానికి గురైంది. అయితే సౌదీ యువరాజు ప్రాణాలతో బయటపడ్డారు. కానీ ఏం ప్రయోజనం, ఆయన ఏకంగా కోమాలోకి వెళ్లిపోయారు. సౌదీ యువరాజుకు రియాద్ ఆస్పత్రిలో చికిత్స ప్రారంభించారు. కొన్ని రోజుల తర్వాత యువరాజు కోమా నుంచి బయటపడతారని అందరూ అనుకున్నారు. ఉహుం, లాభం లేకపోయింది. రోజులు గడిచాయి. ఆ తరువాత నెలలు గడిచాయి. యువరాజు అలాగే కోమాలోనే ఉన్నారు. దీంతో ప్రపంచంలోని ప్రముఖ వైద్యులందర్నీ రియాద్కు పిలిపించారు సౌదీ రాజావారు. యువరాజుకు ప్రత్యేక చికిత్స ప్రారంభించారు. అయినా యువరాజు కోమా నుంచి బయటపడలేదు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై ఏళ్లు యువరాజు అల్ వలీద్ బిన్ ఖలీద్ కోమాలోనే ఉండిపోయారు. ఈ దశలోనే ఆయనను జనం స్లీపింగ్ ప్రిన్స్ అని పిలవటం మొదలుపెట్టారు.
కోమాలో ఉన్నంతకాలం సౌదీ యువరాజు నరకమనుభవించారు. ఇరవై నాలుగు గంటలు అచేతనంగా మంచం మీద పడి ఉండటం నరకం కాక మరేంటి? అంతేకాదు, ప్రత్యేకంగా అమర్చిన ట్యూబ్ల ద్వారా యువరాజుకు ఆహారం అందించారు. ఒక దశలో యువరాజు ఇక కోలుకునే అవకాశం లేదని ఆయనకు చికిత్స చేస్తున్న డాక్టర్లు డిసైడ్ అయ్యారు. దీంతో వెంటిలేటర్ తీసేయాలని డిసైడ్ అయ్యారు. అయితే ఏదైనా అద్భుతం జరిగి తన కుమారుడు కోమా నుంచి బయటపడతాడని యువరాజు తండ్రి భావించారు. దీంతో వెంటిలేటర్ తొలగింపునకు నో చెప్పారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఒక గమ్మత్తు జరిగింది. ఒక దశలో యువరాజు కోలుకుంటున్నట్లు కనిపించారు. యువరాజు చేతివేళ్లు కొద్దిగా కదిలాయి. అంతేకాదు, ఆయన తల కూడా తిప్పగలిగాడు. అయితే యువరాజు ఆరోగ్యం ఏమాత్రం కుదుటపడలేదు. ఇటీవల యువరాజుకు ముప్పై ఆరేళ్లు వచ్చాయి. దీంతో యువరాజు ఆరోగ్యం మెరుగుపడాలంటూ ఆయన అభిమానులు, మద్దతుదారులు సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెట్టారు. ఏమైనా స్లీపింగ్ ప్రిన్స్ మరణవార్త సౌదీ రాజకుటుంబంలో విషాదం నింపింది.